Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది మండల్ టౌన్లోనే ఉందండి. ఎకరం ఇరవై గుంటల అమ్మకానికి ఉంది. దీనికి రెండు సైడ్ల దారి ఉంది. ఇటు సైడ్ దారి ఉంది, మళ్ళీ ఇటు సైడ్ దారి ఉంది. క్లియర్ టైటిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఇది మనకు బీటీ రోడ్ నుంచి కిలోమీటర్న్నర వస్తుందండి. మండల్ టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. మనకు జనగాం జిల్లా నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. చాలా తక్కువ ధరలో ఉందండి, ఛాన్స్ ప్రాపర్టీ. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. మనకు అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు వరకు వస్తుంది. స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్.